చాలా మంది విలువైన వస్తువులు ఇళ్లలో కంటే బ్యాంకు లాకర్లో దాస్తూ ఉంటారు. ఆభరణాలు, ప్రాపర్టీ డాక్యుమెంట్లు, ఇతర ముఖ్యమైన వస్తువులు సేఫ్ గా ఉంచడానికి బ్యాంక్ లాకర్ బెస్ట్ ప్లేస్. ఎందుకంటే బ్యాంకుల్లో సర్వియలెన్స్ కెమెరాలు ఉంటాయి, అందరికీ యాక్సెస్ ఉండదు. అలారాలు వంటి 24 అవర్స్ సెక్యూరిటీ మెజర్స్ ఉంటాయి. మీ వస్తువులు దొంగతనం కాకుండా లేదా డ్యామేజ్ కాకుండా బ్యాంకులు ప్రొటెక్ట్ చేస్తాయి. అయితే బ్యాంకు లాకర్లకు సంబంధించిన రూల్స్ ని తాజాగా రిజర్వ్ బ్యాంక్ అప్డేట్ చేసింది. అవేంటో తెలుసుకుందాం. బ్యాంక్ లాకర్ అగ్రిమెంట్స్ కోసం ఆర్బీఐ రెన్యువల్ ప్రాసెస్ ప్రవేశపెట్టింది. మీరు 2022 డిసెంబర్ 31న లేదా అంతకుముందు మీ లాకర్ అగ్రిమెంట్ పై సంతకం చేసుంటే 2023 డిసెంబర్ 31 లోపు మీ బ్యాంకుకు రెన్యువల్ అగ్రిమెంట్ సబ్మిట్ చేయాలి. ఈ ప్రాసెస్ సులభతరం చేయడానికి బ్యాంకులు స్టాంప్ పేపర్లు, ఫ్రాంకింగ్ లేదా ఎలక్ట్రానిక్ సిగ్నేచర్ అందించడం వంటి సహాయం చేయాలి. మీరు కొత్త అగ్రిమెంట్ పై సంతకం చేసిన తరువాత బ్యాంక్ మీ రికార్డుల కోసం ఒక కాపీని మీకు ఇవ్వాలి. బ్యాంక్ లాకర్లు చట్టబద్ధమైన ఉపయోగం కోసం మాత్రమే వినియోగించాలి. అయితే లాకర్లలో ఏవి ఉండాలి, ఏవి ఉండకూడదు అనే దానిపై ఆర్బీఐ క్లియర్ రూల్స్ తీసుకొచ్చింది. మీరు విలువైన వ్యక్తిగత వస్తువులను సురక్షితంగా ఉంచుకోవచ్చు. ఈ లిస్టులో నగలు, లోన్ డాక్యుమెంట్లు, ప్రాపర్టీ డాక్యుమెంట్లు ఉండవచ్చు. అలానే బర్త్ సర్టిఫికెట్లు, మ్యారేజ్ డాక్యుమెంట్లు, ఇన్సూరెన్స్ పాలసీ డాక్యుమెంట్లు, సేవింగ్స్ బాండ్లు, ఇతర కాన్ఫిడెన్షియల్ ఐటమ్స్ ఉండవచ్చు. బ్యాంక్ లాకర్లలో క్యాష్, కరెన్సీ ఉండకూడదు. ఆయుధాలు, డ్రగ్స్, పేలుడు పదార్థాలు లేదా బ్యాన్ చేసిన పదార్థాలు పెట్టకూడదు. పాడైపోయే లేదా రేడియో ధార్మిక వస్తువులు, ప్రమాదకర లేదా చట్టవిరుద్ధమైన పదార్థాలు, ఇతర కస్టమర్లకు లేదా బ్యాంకుకు ఇబ్బంది కలిగించే ఏదైనా ఉండడానికి అనుమతించరు. నిషేధిత వస్తువులను ఉంచితే పెనాల్టీలు విధిస్తారు. అనుమానం ఉంటే మీ లాకర్లను చెక్ చేసే హక్కు కూడా బ్యాంకులకు ఉంది. మీ లాకర్లోని వస్తువులకు ఏదైనా నష్టం జరిగితే బ్యాంకులే బాధ్యత వహిస్తాయి. అయితే ఈ నష్టం వారి ఉద్యోగాల నిర్లక్ష్యం, తప్పులు లేదా మోసపూరిత చర్యల వల్ల జరగాలి. ఉదాహరణకు బ్యాంకు నిర్లక్ష్యం వల్ల నష్టం జరిగితే, అంటే దొంగతనం, అగ్ని ప్రమాదం, దోపిడీ వంటివి చోటు చేసుకుంటే బ్యాంకు మీకు పరిహారం చెల్లించాలి. పరిహారం మొత్తం లాకర్ యాన్యువల్ రెంట్కి 100 రెట్లు వరకు ఉంటుంది. మీ లాకర్కి సంవత్సరానికి 4,000 రూపాయలు ఖర్చయితే మీ నష్టానికి బ్యాంక్ 4 లక్షల రూపాయల వరకు చెల్లించవచ్చు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.